భారత క్రికెట్ క్రీడాకారులపై ఇప్పటికే చాలా బయోపిక్స్ వచ్చాయి. త్వరలోనే సిక్సర్ల కింగ్ మాజీ ఆల్రౌండర్ yuvaraj singh biopic కూడా తెరకెక్కనుందని ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్, మరో నిర్మాత రవి భాగ్ చందక వెల్లడించారు. యువి బయోపిక్ ఇంకా పేరు పెట్టలేదు. ఇందులో హీరో ఎవరు, ఎవరు దర్శకత్వం వహిస్తారు అనేది కూడా ఇంకా వెల్లడించలేదు. త్వరలోనే అన్ని వివరాలు తెలియరానున్నాయి. నిర్మాతలు భూషణ్ కుమార్, రవి భాగ్ చందకతో పాటు యువి దిగిన ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. మాలీవుడ్ నుంచి కోలీవుడ్ కి, ఆ తర్వాత టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన కథానాయిక keerthi suresh రెగ్యులర్ కమర్షియల్ పాత్రలతో పాటు విమెన్ సెంట్రిక్ ఫిల్మ్స్ లో పవర్ఫుల్ క్యారెక్టర్స్ కూడా ఆమె చేస్తుంటారు. ఆమె నటించిన కొత్త సినిమా Raghu Thatha. Keerthi Suresh లీడ్ రోల్లో నటించిన ఈ సినిమాకు సుమన్ కుమార్ దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న తమిళ వర్షన్ విడుదల కాగా సెప్టెంబర్ మొదటి వారం లేదా సెప్టెంబర్ 14న ఓటీటీలో తెలుగు వర్షన్ డైరెక్ట్ గా విడుదలవుతుందని సినీ వర్గాలు తెలుపుతున్నాయి. Tollywood star hero Ram Charan ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఇటీవల సందడి చేశారు. The Indian film festival of Melbourne కు గౌరవ అతిథిగా హాజరయ్యారు. ఆస్ట్రేలియాలో మన జాతీయ జెండాను ఎగరవేశారు. అక్కడ షూటింగ్ చేసిన ఆరెంజ్ రోజులను ఎప్పటికీ మర్చిపోలేనని పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ అభిమానులతో కలిసి సెల్ఫీలు దిగారు. తాజాగా దీనిపై మెల్బోర్న్ మేయర్ నిక్రీస్ పోస్ట్ పెట్టారు. నేను తాజాగా జరిగిన స్వాతంత్ర దినోత్సవాలకు వెళ్లాను. అక్కడ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో కలిసి సెల్ఫీ దిగాను. దీంతో నాకున్న విష్ లిస్ట్లో ఒక కోరిక తీరింది అంటూ చరణ్పై తనకున్న అభిమానాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు నిక్రీస్. ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతోంది. అక్టోబర్ 23న రెబల్ స్టార్ prabhas పుట్టినరోజు. ఈ సందర్భంగా పాన్ ఇండియా స్టార్ prabhas నటించిన రెండు సూపర్ హిట్ సినిమాలను రీ రిలీజ్ చేసేందుకు నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. 2010లో రిలీజ్ అయి prabhas కెరియర్ను మలుపు తిప్పిన darling సినిమా, అలాగే prabhas మొదటి సినిమా eswar కూడా రీ రిలీజ్ కానుంది. 2002లో విడుదలైన ఈ సినిమా కూడా హిట్ గా నిలిచింది. darling, eswar సినిమాలు రిలీజ్ అవుతున్నాయని తెలిసి prabhas ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. టాలెంటెడ్ హీరో రానా ప్రస్తుతం అమెరికా వెకేషన్లో ఉన్నారు. తాజాగా షికాగోలో కారులో వెళ్తూ ఉండగా రానాను చూశారు ఓ అభిమాని. డ్రైవింగ్ చేస్తూనే పరస్పరం పలకరించుకున్నారు. కొద్ది దూరం వెళ్ళాక రానా కార్ సైడ్ కాపాడు. అంతే సదరు అభిమాని రానాను గట్టిగా హగ్ చేసుకుని ఎమోషనల్ అయిపోయారు. అయితే ఆ ఫ్యాన్ తన గుండెలపై ఆటోగ్రాఫ్ చేయాలంటూ రానాను కోరారు. దీనికి ముందు రానా వద్దన్నాడు. అయితే చెప్పినా వినకుండా తన షర్ట్పై ఆటోగ్రాఫ్ చేయించుకున్నారు ఆ ఫ్యాన్. అలాగే తన కారుపై కూడా సైన్ చేయాలంటూ కోరగా రానా కారుపై కూడా ఆటోగ్రాఫ్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో చూసిన నెటిజన్లు అందుకే అన్న నువ్వంటే మాకిష్టం అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.